హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Two thousand twenty five happy new year అండి. అందరికీ ఈ కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు స్వీట్తో స్టార్ట్ చేస్తున్నానండి. కొత్త సంవత్సరం అంతా ఇలాగ స్వీట్గా ఉండాలని ఈరోజు స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం స్వీట్ అనుకుంటున్నారా? గుమ్మడికాయ హల్వా అండి. గుమ్మడికాయ సొరకాయ కలిపి రెండు కలిపి హల్వా చేయబోతున్నాను. హల్వా ఈజీ తెలుసు కదా మాకు, మళ్ళీ ఎందుకు చెప్పడం అనుకుంటారు. కాకపోతే కొంచెం ఒక చిన్న టిప్ అండి, మీరు ఇలా చూస్తూ ఉండండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లాస్ట్ వరకు వరకు చూడండి. అలాగే ఇక్కడ ప్యాన్ పెట్టుకొని నెయ్యి రెండు టీ స్పూన్లు వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకోవాలండి. జీడిపప్పు, కిస్మిస్లు, బాదం ఉంటే అన్నీ వేసుకుని ఇలాగ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో నెయ్యి ఉంటే పర్లేదండి, ఇంకా నేను ఒక రెండు టీ స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మనం సొరకాయ తురుము, గుమ్మడికాయ తురుము పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో వేపుకోవాలన్నమాట. నెయ్యిలో బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఇదిగోండి గుమ్మడికాయ తురుము వేస్తున్నాను. తర్వాత సొరకాయ తురుము కూడా వేసానండి. రెండు సమానంగా తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇలాగ వేసేసి రెండు కలిపి బాగా నెయ్యిలో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో నుంచి వాటర్ వస్తుంది కదండి గుమ్మడికాయలోంచి, సొరకాయలోంచి, ఆ వాటర్ అంతా పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మంచి సువాసన వస్తుందండి వేగిన తర్వాత. ఇలా వేగిపోయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సొరకాయ హల్వా చూపించాను కదా, సేమ్ ప్రాసెస్, కాకపోతే ఇక్కడ మనం గుమ్మడికాయ తీసుకున్నాం కాబట్టి నీకు మీకు ఒక టిప్ చెప్తాను. ఇప్పుడు నేను ఈ కప్పుతో గుమ్మడికాయ తురుము రెండు కప్పులు, సొరకాయ తురుము రెండు కప్పులు తీసుకున్నానండి ఇదే కప్పుతో. అలాగే ఆ కప్పుతో నేనైతే రెండు కప్పులు పంచదార తీసుకున్నాను. మీకు స్వీట్ తినే వాళ్ళైతే రెండు కప్పులు వేసుకోండి. మేము ఎక్కువ తినము అనుకున్న వాళ్ళు కప్పు వేసుకొని దాంట్లో సగం వేసుకోండి, చాలు సరిపోతుంది. ఇప్పుడు నేను అందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి బాగా వాటర్ అంతా పోయి ఇలా ఫ్రై అయ్యిందండి తురుము అనేది. ఇప్పుడు మనం పంచదార యాడ్ చేసుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు ముందు పాలు కదా పోస్తారు అనుకోవచ్చు, పాలు పోయకూడదండి ఫస్ట్. ఎందుకంటే గుమ్మడికాయ వేసాం కదా, గుమ్మడికాయ వేసినప్పుడు పాలు పోస్తే ఏమవుతుందంటే విరిగిపోతాయండి. అందుకే ముందు పంచదార వేసేసుకొని మనం దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పంచదార అంతా కరిగిపోయిన తర్వాత మనం పాలు యాడ్ చేసుకుందాం. అది కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, ఒకేసారి పోసుకోమాకండి. ఎందుకంటే గుమ్మడికాయకి కొంచెం పాలు విరుగుతాయండి గుమ్మడికాయకి. అందుకే మనం కొంచెం కొంచెం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి బాగా ఇలాగ మొత్తం ఉడికిపోయి మనకి పాకంలాగా వస్తుందనమాట.
ఇలా వచ్చిన తర్వాత మనకి ఎంత ఆరిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుందండి. అందుకే మనం కొంచెం టై లూజ్గా ఉండగానే మనం దింపేసుకోవాలి. కలర్ కూడా ఏం యాడ్ చేయలేదండి ఈసారి నేను. గుమ్మడికాయ వేసాం కదా, అదే కలర్ఫుల్గా ఉంది అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను వేయించినవి. మా మా ఈ రెసిపీస్ నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి అయిపోయింది. ఇలా ఉంటే కొంచెం ఆరిపోగా దగ్గరికి అయిపోతుందండి. ఇదిగో చూసారా, డ్రై ఫ్రూట్స్ మిగతావి కూడా వేసుకుని ఇలా డెకరేషన్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.